కొద్ది బ్యాక్.
యథాలాపంగానే మళ్ళీ ఈరోజు కూడా మేము ఉషోదయంతోనే అభివృద్ధి పదంతోనే మిమ్మల్ని పలకరిస్తూ ఉన్నాం. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రొద్దుటూరు పట్టణానికి ఇది ఆనవాయితీ అయిపోయింది. ప్రతినిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు, ఏ అరవై రోజులు మినహాయిస్తే మూడు వందల రోజులు మేము ఈ పట్టణంలో, ఈ నియోజకవర్గంలో ఏదో ఒక చోట మౌలికమైనటువంటి వసతులు కానీ, ప్రజలకు అవసరమైనటువంటి అభివృద్ధి కానీ అందించే విషయంలో మిమ్మల్ని ప్రతిరోజు, ప్రతినిత్యం, ప్రతి ఉషోదయం మిమ్మల్ని పలకరిస్తూనే ఉన్నాం. దీనికి మేము చాలా సంతోషపడతా ఉన్నాం, చాలా గర్వపడతా ఉన్నాం. మా పార్టీకి మాకు మీరు ఓటేసి మా పైన పెట్టిన బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తా ఉన్నామని ఒకవైపు, మీకు మంచి జరుగుతుందనేది మరొక వైపు. ఈ రెండు కారణాల చేత మా రాజకీయ జీవితం సంతృప్తికరంగా సాగుతుంది. దేవుని దయ వలన, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సుల వలన, ముఖ్యంగా ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజల వలన, ఈ నియోజకవర్గంలో పనిచేసే మా ప్రభుత్వ ఉద్యోగస్తుల యొక్క సహకారం వలన చాలా మేము రాజకీయ జీవితాన్ని సంతృప్తికరంగా ఉండాం. ఈరోజు కూడా బీజీఆర్ సందు మోట్లో ఉండాం మనం, బీజీఆర్ లాడ్జీ కిందనే ఉండాం, గాంధీ రోడ్ మోట్లో. ఈ రోడ్డు కూడా ఒక ఇరవై సంవత్సరాలుగా నేను కూడా రెగ్యులర్గా తిరిగేవాడిని పిల్లప్పటి నుంచి. ఈ రోడ్లో కుసించకపోయింది. ఈ రోడ్డు కూడా ముప్పై ఐదు అడుగుల విస్తీర్ణముతో వైశాల్యంతో ఉండే రోడ్డు పదహైదు అడుగులకు వచ్చింది. చిన్న చిన్న అంగళ్ళు సాగడం కానీ, చిన్న చిన్న బంకులు, మటన్ షాపులు, చిన్నగా అయిపోయి ప్రజలు రవాణా చేయాలంటే కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఒక జీప్ వచ్చినా కారు వచ్చినా కానీ ఇబ్బంది పడతా ఉంది. ఇది ముఖ్యంగా మెయిన్ రోడ్డు కూడా ఇది. ఈ బీజీఆర్ గాంధీ రోడ్లో నుంచి బీజీఆర్లో నుంచి స్ట్రైట్గా పోతే నువ్వు బంగారంగల్లోకి పోవచ్చు, పప్పుల పప్పుల బజారుకు పోవచ్చు, శ్రీరాములపేటలోకి పోవచ్చు, శివాలయం సెంటర్లోకి పోవచ్చు. అదే వార్డులు వస్తే పదకొండు వార్డు దీనికి టచ్ అవుతుంది, పన్నెండు వార్డు టచ్ అవుతుంది, కోటవీధి ఇరవై టచ్ అవుతుంది, ఇరవై రెండు టచ్ అవుతుంది, ఇరవై మూడు టచ్ అవుతుంది. ఐదారు వార్డులు, ఇరవై నాలుగు ఐదారు వార్డుల ప్రజలకు యావత్ మెయిన్ రోడ్లే కనెక్టివ్గా ఉండే రోడ్డు. మరి ఇంత పెద్ద రోడ్డును పట్టించుకోలే గతంలో ఉండే పాలకులు. నా బాధల్లో ఇదే, నేను ప్రజలకు అప్పీల్ చేస్తాను ప్రతిసారి ఇదే, మేము చేసిన అభివృద్ధి ఒకవైపు చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నా నేను. గత పాలకులకు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టిన మాకు ఉన్న వ్యత్యాసాన్ని గమనించమని వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను. మీరు ఆ వ్యత్యాసాన్ని గమనించగలిగితే నేను మీ పట్ల ప్రవర్తించిన బాధ్యతాయుతమైనటువంటి బాధ్యతకు మీరు అది గుర్తించగలిగితే శతకోటి వందనాలు, సంతృప్తి పడతాం మేము. గ్రహణం పట్టింది అది ఈ ఊరికి అభివృద్ధికి, ప్రొద్దుటూరు పట్టణానికి అభివృద్ధికి గ్రహణం పట్టింది అది గత పాలకుల యొక్క పరిపాలనలో, తెలుగుదేశం పార్టీ పరిపాలనలో, నంద్యాల వరదరాజులరెడ్డి గారి పరిపాలనలో ఆ గ్రహణం వీడింది. ప్రొద్దుటూరు యొక్క గ్రహణం, అభివృద్ధికి పట్టిన గ్రహణం వీడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత. అందుకే ఇటువంటి రోడ్లన్నీ కూడా సరికొత్త హంగులతో అందమైనటువంటి రోడ్లుగా తయారవుతూ ఉన్నాయి. నెహ్రూ రోడ్డు, వరదరాజులరెడ్డి గారి ఆఫీసు ఉండే రోడ్డు అందంగా తయారు చేసినాం. ఇప్పుడు బీజీఆర్ రోడ్డు అందంగా తయారు చేస్తున్నాం. ఇప్పుడు ఈ రోడ్డు ఎంత అవుతుందో తెలిసిన ముప్పై ఐదు అడుగుల రోడ్డు అవుతా ఉంది. ముప్పై ఐదు అడుగుల రోడ్డు మీరు ఒక్కసారి ప్రజలే ఆలోచించండి. పదహైదు అడుగులు ఉండే రోడ్డును ముప్పై ఐదు అడుగులు చేయగలుగుతున్నాము. ఆ ముప్పై ఐదు అడుగుల రోడ్డు కూడా రోడ్డుకు ఆ మోటు ఈ మోటు డ్రైన్తో కాలువలు నిర్మించి ఒక చుక్క నీళ్లు నిలబడకుండా డ్రైనేజ్ వ్యవస్థను పటిష్టం చేస్తూ రోడ్డు విశాలాన్ని పెంచి పదహైదు నుంచి ముప్పై ఐదు అడుగులకు పెంచి నలభై లక్షల రూపాయలతో ఈ రోడ్డు నిర్మాణం జరుగుతూ ఉంది. నెహ్రూ రోడ్డు అంతే, వరదరాజులరెడ్డి గారి ఆఫీస్ ఉండే రోడ్డు, శ్రీరాములపేట అంతే, గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుకుండే రోడ్డు అంతే. ఎందుకంటే మనిషికి అన్నిటికంటే ప్రధానమైనది త్రాగునీరు. మనిషికే కాదు, ప్రాణం ఉండే ప్రతి ప్రాణి ప్రాణికి అవసరమైంది నీరే, త్రాగునీరే. ఆ త్రాగునీరే ప్రొద్దుటూరులో లేక పదహైదు సంవత్సరాలుగా ఇరవై సంవత్సరాలుగా నీటి కటకట అన్నాం. ఈరోజు ఆ పరిస్థితి లేదు.
నీటి సమస్య పోయింది, మూలబడ్డ పార్కులన్నీ బాగైనాయి, కుచించకపోయిన రోడ్లన్నీ విశాలమైపోయినాయి, అడిగిన ప్రతి చోట్ల రోడ్డు కాలువ వచ్చింది, పాత మార్కెట్ పోయి కొత్తది వస్తుంది, కొత్త బ్రిడ్జీలు వస్తున్నాయి, కొత్త బస్ స్టాండ్ వస్తుంది, కాలేజీకి కొత్త హంగులు సంతరించుకుంటున్నాయి, కొత్త పైపు లైన్ వస్తుంది, కాలువల ఆధునీకరణ జరుగుతూ ఉంది, మరిన్ని మెరుగైన వైద్య సేవలు, నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు వచ్చినాయి. ప్రొద్దుటూరు నలభై ఒక్క వార్డులో అడిగిన చోటల్లో రోడ్డు కాలువ వేసినాం నూట ఇరవై కోట్ల రూపాయలతో. దాదాపు పదహారు పదిహేడు వందల కోట్ల రూపాయలు ఉచితంగా సంక్షేమ పథకాలతో ప్రజల ఇంటికే జగన్మోహన్ రెడ్డి గారి పాలన అందించగలిగింది. స్కూళ్ళు బాగుపడినాయి, నాడు నేడు మన బడి కింద. విద్యా విధానంలో విప్లవాత్మకమైన మార్పులు వచ్చి చాలా గొప్ప విద్యను ప్రవేశపెట్టాడు. ఇంగ్లీష్ మీడియం కానీ, డిజిటల్ ఎడ్యుకేషన్ కానీ, ట్యాబులు ఇవ్వడం కానీ, మంచి భోజనం కానీ. ఒక్కటేమిటి, సచివాలయ వ్యవస్థను తెచ్చి రాష్ట్ర రాజధానిని మీ సందులోనే పెట్టినాడు ఆయన. రాష్ట్ర రాజధాని తెచ్చి మీ సందులోనే, మీ వీధిలోనే, నువ్వు R D O office, M R O office, municipal commission కలవాల్సిన అవసరం లేకుండా పరిపాలన సులభతరం చేసినాడు ప్రజలకు. గాంధీజీ కన్న కలలను, గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చి పెట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే, జగన్మోహన్ రెడ్డి గారే. వాలంటీర్ వ్యవస్థని తెచ్చి ఇంటింటికి ఒక మంచి మనవరాలను, మంచి మనవన్ని సేవకునిగా ఏర్పాటు చేసి ప్రభుత్వ పథకాలను మీకు అందించడానికి, వివరణ చేసేదానికి ఒక మంచి సేవకులు పెట్టినాడు. నిష్పక్షపాతమైన పాలన, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమం అందుతూ ఉంది. ఇవన్నీ గత పాలకులకు, జగన్మోహన్ రెడ్డి గారి పాలనకు, ప్రొద్దుటూరు ఉండే గత తెలుగుదేశం పార్టీ నాయకులకు, నేటి మాకు ఉండే వ్యత్యాసాన్ని మీరు గమనించి, ఆ వ్యత్యాసములో మేము చెప్పేది నిజమైతే రేపు జరగబోయే ఎన్నికల్లో ఏకపక్షమైన తీర్పుతో లక్ష ఓట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించమని మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కరించి ప్రార్థిస్తా ఉన్నా.